నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్ వచ్చామండి. వీళ్ళ దగ్గర ఏంటంటే మనము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసామండి. సో ఈరోజు వీడియోలో అయితే స్పెషల్గా మనకి సమ్మర్ కాబట్టి దాదాపుగా అయిపోయిందండి. బట్ ఈ sarees ఇవి వచ్చేసి malmal cotton sarees అండి. ఈ శారీస్కి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదండి. అసలు ఈ సమ్మర్లో ఎన్ని సేల్ చేసామోనండి ఈ sarees అయితే. సో మళ్ళీ స్టాక్ అడుగుతున్నారండి, ఎన్నిసార్లు పెట్టినా కూడా మళ్ళీ స్టాక్ అడుగుతున్నారు. అంటే మనది ఏంటంటే మనం వీడియో పెట్టంగానే వన్ డే లోపల స్టాక్ అంతా అయిపోతుందండి. సో మళ్ళీ స్క్రీన్ షాట్స్ పంపించిన వాళ్ళందరూ అయ్యో అప్పుడే అయిపోయినాయి అండి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీ కూడా తెప్పించామండి sarees అన్నీ కూడా. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో sarees, చాలా బాగున్నాయండి sarees. అండ్ ఇది ఇప్పుడు malmal cotton అనేది చాలా ఫేమస్ అయిందండి. పల్లవి కాటన్ అండ్ ఇంకోటి చాలా కాటన్స్ ఉంటాయి కానీ బట్ ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన sarees ఇవి కాబట్టి ఇవైతే చాలా రన్నింగ్ సేల్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి ఫైవ్ సిక్స్టీ రేంజ్ sarees అండి. ఇవన్నీ కూడా మనకి సుధాకర్ గారు చూపిస్తూ ఉంటారు. చూడండి different different colours, colour combinations and ఇవి కట్టుకుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయండి సమ్మర్కి. వీటికి మనకి పెద్దగా గంజి కూడా అవసరం లేదు, చాలా బాగుంటాయి sarees. సో మనకి సుధాకర్ గారు వన్ బై వన్ sarees అన్ని చూపిస్తారండి. ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
చక్కటి కలర్ చూస్తున్నామండి. ఫస్ట్ మంచి పింక్ కలర్ అండి, మంచి బేబీ పింక్. పింక్కి ఇట్లా మిడిల్ పార్ట్లో మంచి ఫ్లవర్ డిజైన్ తోటి మన ప్రింట్ వస్తుంది. కింద వచ్చేసరికి మంచి ఒక లీఫ్ డిజైన్ తోటి ఒక బాటి స్టైల్ మనకు డిజైన్ వస్తుందండి. సరే ఫస్ట్ సారీ ఒక చీర ఓపెన్ చేస్తానండి. ఇందులో చాలా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి కాబట్టి అన్ని చూపించేస్తాను. ఫస్ట్ సారీ ఓపెన్ చేస్తాను. మనకు శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది కదండి డిజైన్ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. ప్యూర్ కాటన్ అంటే ఇప్పుడు మనం చూసేది mulmul cotton sarees. ఇది పళ్ళు ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజెస్ ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కాన్సెప్ట్ వస్తుందండి. ఈ డిజైన్ కాన్సెప్ట్ ఈ బ్లౌజ్ వస్తుంది. ఇంకా డిఫరెంట్ డిజైన్ కాబట్టి డిఫరెంట్ బ్లౌజెస్ వస్తాయండి. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది. Saree cost only five sixty rupees అండి. బెస్ట్ ప్రైస్ ఓన్లీ ఐదు వందల అరవై రూపాయలు. ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. అన్ని కలిపి చూపించేస్తానండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. చిన్న ప్రింట్స్ ఉన్నవి, పెద్ద ప్రింట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. గ్రే కలర్ కాంబినేషన్, Blue colour, pink, wine colour, mustard, blue, royal blue, ఆనంద బ్లూ, మంచి గ్రీన్ కలర్, పింక్. ప్రింట్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయండి, కలర్స్ డిఫరెంట్గా ఉంటాయి. అన్ని కలిపి చూపించేస్తాను. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ సారీ కొరియర్ ద్వారా పంపిస్తాము. మంచి ఇక్కల్ డిజైన్ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. మంచి బ్లూ కలర్, గ్రీన్ కలర్. మనం ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి పింక్ కలరు, సేమ్ అదే డిజైన్ కాన్సెప్ట్లో గ్రీన్ కలర్ వస్తుంది. బ్లూ కలర్, గ్రే. చిన్న ప్రింట్స్, కొంతమంది చిన్న ప్రింట్స్ ఇష్టపడతారు, కొంచెం పెద్ద వాళ్ళు కొంచెం పెద్ద ప్రింట్స్ ఇష్టపడతారు. అన్ని చిన్న ప్రింట్స్ ఉన్నాయండి, పెద్ద ప్రింట్స్ రెండు ఉన్నవి. మనకు నచ్చిన డిజైన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. బ్లూ కలర్, అన్ని విత్ బ్లౌజ్ sarees అండి, టోటల్ అన్ని with blouse sarees. Rust colour, grey with black colour, same డిజైన్లో colours. Pink with green, ఆనంద blue with grey colour, green with pink colour, grey with black colour. Saree మొత్తం ఇట్లా బాటిక్ స్టైల్ వస్తుందండి, ఇలా వస్తుంది design. Only five sixty rupees అండి, ఐదు వందల అరవై రూపాయలు. Mulmul cotton sarees, blue shade, mustard, పెసర green, bottle green, ఆనంద blue, royal blue, small design, చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది, snuff colour, pink with Rama green, Rama green colour, mustard with green colour, మంచి violet colour, మంచి mustard colour, light baby pink, grey colour, మంచి రాయల్ బ్లూ కలర్ అండి. స్మాల్ డిజైన్ అండి, చిన్న లీఫ్ డిజైన్ తోటి మనం డిజైన్ తీసుకున్నాం. Grey colour, grey with mustard colour combination, snuff colour, grey with black colour, మంచి ఆన్ మంచి లైట్ లెవెండర్ కలర్ వస్తుందండి. కొంచెం డిఫరెంట్ కలర్ అండి ఇది, colour combination, mustard colour, grey colour. ఇప్పుడు మనం చూసే sarees ఒకటే ప్రైస్ అండి, ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఐదు వందల అరవై రూపాయలు. mulmul cotton sarees మనం చూస్తున్నాం. గ్రీన్ కలర్, మంచి బాటిల్ గ్రీన్, డిఫరెంట్ కలర్ అండి. గ్రే కలర్, మంచి లైట్ లెవెండర్ కలర్, మంచి royal blue, Rama green, snuff colour, చక్కటి రస్ట్ కలర్ వస్తుంది. Grey colour, mustard with black colour, green colour, మంచి బేబీ పింక్, మరొక కలర్ చక్కటి రామా గ్రీన్ కలర్ అండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి. మల్మల్ కాటన్ శారీ చూస్తామండి, without starch, without iron sarees. మరొక ఫ్యాన్సీ వెరైటీ ఉందండి, కోటా టిష్యూ సిల్క్, మంచి ట్రెండీ ఐటమ్ అండి, చాలా మంచి ఐటమ్ అండి. ఆ వెరైటీ కూడా చూసేద్దాం. మరొక ఫ్యాబ్రిక్ మనం చూస్తున్నామండి, ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తుందండి. టిష్యూ కోటా sarees అండి, జరీ టిష్యూ కోటా, చాలా బాగుంటుంది sarees అయితే. తక్కువ బడ్జెట్లో, మన బడ్జెట్లో మంచి పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చు అండి. శారీ వేర్ చేసి చాలా లుక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రైస్ చూస్తే మనకు అందరికీ అందుబాటు ప్రైస్లో ఉంటుంది. శారీ మంచి లైట్ షేడ్ అండి, డిఫరెంట్ షేడ్, మంచి light peach colour, pink shade వస్తుంది. శారీ మొత్తం విత్ మీనా వర్క్ తోటి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఒక క్రీపర్ డిజైన్ లాగా తీసుకున్నాం. శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
మనకు టూ సైడ్స్ విత్ మనకు బెనారసీ బార్డర్ స్టైల్లో మనకు బార్డర్ వస్తుందండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్, జస్ట్ కింద బార్డర్ వచ్చేసరికి జస్ట్ పైపింగ్ లాగా మనకు పింక్ కలర్ ఇచ్చామండి. పైపింగ్ స్టైల్ వస్తుంది. టూ సైడ్స్ సేమ్ అదే స్టైల్ వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇప్పుడు బాగా గ్రాండ్గా ఉంటుంది శారీ, బాగా నడుస్తుంది ఐటమ్ అయితే. పళ్ళు కాంట్రాస్ట్ హాఫ్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్. ఈ వర్క్ అనేది చూడండి, లాస్ట్ మనకు ఎండింగ్ వరకు ఫుల్ వర్క్ ఉంటుందండి. Creeper design with meena work, sari మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి. హోల్సేల్ షాప్ కాబట్టి మన దగ్గర ప్రతి చీర మన మార్కెట్ కన్నా తక్కువ ఉంటుంది. Sari cost one thousand three sixty rupees అండి, పదమూడు వందల అరవై రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయండి, కలర్ చార్ట్ కూడా చూస్తాం. అన్ని కొంచెం డిఫరెంట్ షేడ్స్ వస్తాయండి, పేస్టల్ షేడ్స్ వస్తాయి, లైట్ షేడ్స్. ఈ ఫ్యాబ్రిక్ రావడం మనకు ఇట్లా కొత్త షేడ్స్ అండి. Light lemon yellow colour combination ఎంత బాగుందో చూడండి చీర. పదమూడు వందల అరవై రూపాయలు. లైట్ క్రీమ్ కలర్ వస్తుందండి, చాలా బాగుంది శారీ అయితే. మన ఫంక్షన్స్ వాడినా కూడా బాగా గ్రాండ్గా ఉంటుంది శారీ, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. One thousand three sixty rupees అండి శారీ కాస్ట్, పదమూడు వందల అరవై రూపాయలు. యాక్చువల్గా మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ యాక్చువల్ లైవ్లో చూస్తే మటుకు చాలా ఎక్సలెంట్ sarees అండి ఇవైతే. మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో మంచి గ్రాండ్గా ఉండే sarees ఇవైతే. లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. ఈ శారీకి వచ్చేసరికి మనకు బార్డర్ వచ్చేసరికి మనకు మునియా బార్డర్ స్టైల్ వస్తుందండి. బార్డరు మునియా బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా మనకు మునియా పళ్ళు వస్తుంది. పదమూడు వందల అరవై రూపాయలు. మరొక కలర్ చక్కటి పిస్తా గ్రీన్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలరు చాలా బాగుందండి శారీ అయితే. ఇందులో అయితే ప్రతి చీర కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని కొంచెం కొత్త షేడ్స్, పేస్టల్ షేడ్స్ ఉంటాయి కాబట్టి మంచి గ్రాండ్గా ఫంక్షన్స్ యూజ్ చేసుకునే స్టైల్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మరొక colour light cream colour, one thousand three sixty rupees అండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎందుకంటే కొన్ని నియరెస్ట్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా సేమ్ సారీ మేము డిస్పాచ్ చేయగలుగుతాం. ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి మీకు నచ్చిన కలర్ కాంబినేషను. ఇది డిఫరెంట్ షేడ్ అండి, లైట్ లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది.
మరొక colour one thousand three sixty rupees అండి, పదమూడు వందల అరవై రూపాయలు. ఇది డిజైన్ డిఫరెంట్ అండి. ఇప్పుడు మనం చూసిన మనం గోల్డ్ చూస్తాం కదా, ఇది సిల్వర్ జరీ, సిల్వర్ జరీ కాన్సెప్ట్ వస్తుంది. కాస్ట్ సేమ్ కాస్ట్ అండి, పదమూడు వందల అరవై రూపాయలు. చక్కటి పిస్తా గ్రీన్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్, మంచి క్రీమ్ కలర్ అండి, డిఫరెంట్ షేడ్. అటు మనం క్రీమ్ అని కూడా చెప్పడానికి ఉండదండి, కలర్ అయితే డిఫరెంట్ షేడ్ ఉంటుంది. చాలా బాగుంది సారీ అయితే. Yellow shade, lemon yellow colour combination, one thousand three sixty rupees అండి, పదమూడు వందల అరవై రూపాయలు. బెస్ట్ ప్రైస్ అండి, బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మరొక కలర్ చక్కటి ఆఫ్ వైట్ అండి, క్రీమ్ కలర్ వస్తుంది. క్రీమ్ కలర్కి royal blue colour combination, one thousand three sixty rupees. Same ఇదే వెరైటీలో మరొక డిజైన్ అండి. ఇది కాస్ట్ వేరియేషన్ ఉంది. ఇది one thousand one sixty rupees, పదకొండు వందల అరవై రూపాయలు. ఈ చీరలో ఓపెన్ చేస్తాను, బాగుంటుంది చీర. చూడండి ఎంత బాగుందో, పదకొండు వందల అరవై రూపాయలు అండి. మంచి ఫ్యాబ్రిక్ అంటే ఎక్సలెంట్గా ఉంది సారీ అది. సేమ్ దీంట్లోనే మరొక డిజైన్ ఓపెన్ బార్డర్ స్టైల్ వస్తుందండి. ఇది కూడా one thousand one sixty rupees, పదకొండు వందల అరవై రూపాయలు. మరొక గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంది సారీ, మంచి కలర్ అండి. ఈ కలర్స్ కూడా మెన్షన్ చేయడానికి అయితే లేదండి, ఎందుకంటే కొంచెం అన్ని డిఫరెంట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి కాబట్టి కలర్స్ కూడా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. లైట్ బేబీ పింక్ అండి, ఇది బేబీ పింక్, చక్కటి రాణి పింక్ కలర్ కాంబినేషన్, పదకొండు వందల అరవై రూపాయలండి. మరొక కలర్ అండి, ఇది మునియా బార్డర్ వస్తుంది. ఇది one thousand three sixty rupees అండి, ఓన్లీ సింగిల్ పీస్ ఇది కాన్సెప్ట్, పదమూడు వందల అరవై రూపాయలు.
చూసారు కదండి శారీ చూడండి ఎంత బాగున్నా చూడండి. టిష్యూ కోటా సిల్క్ sarees అండి. ఈ sarees అన్ని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం ఎక్కడికైనా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు నియరెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. మన దగ్గర ఇవే sarees కాకుండా చాలా వెరైటీస్ ఉంటాయండి. డైలీ వేర్ sarees దగ్గర నుంచి మంచి ఫ్యాన్సీ sarees, పట్టు sarees అన్నీ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాం.